నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు. రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి రెండవ వచనం వరకు చదువుకుంటాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకి సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మను బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మరి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. Romans chapter twelve beginning from verse one. Therefore I urge you, brothers, in view of God's mercy, to offer your body as living sacrifices, holy and pleasing to God. This is your spiritual act of worship. Do not conform any longer to the pattern of this world, but be transformed by the renewing of your mind. Then you will be able to test and approve what God's will is, His good, pleasing and perfect will. ఆ ఇంగ్లీష్ వాక్య భాగాన్ని ఎందుకు చదివానంటే కారణం ఏమిటి అంటే, అక్కడ offer your bodies as living sacrifices, తెలుగులో మనకు దాన్ని దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకి సమర్పించుకునుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను అని చెప్పి రాయబడింది. ఆ రెండు వాక్య భాగాల్లో అపోస్తలుడైనటువంటి పౌలు రెండు కీలకమైనటువంటి విషయాల గురించి ప్రస్తావించాడు. ఒకటి ఏమిటి అంటే శరీరము, రెండోది మనస్సు. శరీరాన్ని ఆయన సజీవమైనటువంటి యాగముగా, as a living sacrifice, offer your bodies as a living sacrifice to God, that is your spiritual act of worship అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని రాస్తూ ఉన్నాడు. ఆ వాక్యము ఒక గొప్ప విప్లవాత్మకమైనటువంటి భావం. It is a radical idea. ఆయన కాలంలో, ఆ సమకాలీన కాలంలో, when he was writing that word, offer your bodies as a living sacrifice to God, when he wrote that sentence, In the letter to Romans, in his during that time, during that contemporary society, it was a, a revolutionary idea. It was a very radical idea. What is that radical idea? What is that revolutionary idea? Offering one's body to God as a living sacrifice. That is the radical idea. ఒక విప్లవాత్మకమైనటువంటి భావము, లేదంటే ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక తీవ్రమైనటువంటి భావము అది. కారణము ఏమిటి అంటే, ఇప్పుడు మనము రాబోయేటటువంటి సమయంలో దాని గురించి మనము మాట్లాడుకుంటాం. కాంటెక్స్ట్, సందర్భము ఏమిటి అంటే, అపోస్తలుడైనటువంటి పౌలు ఈ రోమీయులకు రాసినటువంటి పత్రికలో ప్రారంభము ప్రారంభ అధ్యాయంలో, మొదటి అధ్యాయంలో contemporary society, contemporary Roman society, ఆయన కాలంలో ఉనికిలో ఉన్నటువంటి ఆ రోమ్ సమాజం యొక్క ప్రవర్తనని, దాని యొక్క తీరుని, వారి యొక్క నైతిక విలువల్ని, ప్రమాణాల్ని ఆయన వివరిస్తూ ఆ సందర్భంలో ఆయన కొన్ని వ్యాఖ్యానాలు చేశాడు. ఆ వ్యాఖ్యానాల్లో ప్రముఖమైనటువంటి భాగము దేన్ని గురించి చేశాడంటే, రోమ్ సమాజంలో ఉండేటటువంటి ప్రజలు తమ శరీరాల్ని ఎటువంటి తుచ్చమైనటువంటి అభిలాషలకి అప్పగించుకుని ఉన్నారు. రెండోది, తమ శరీరాల్ని పరస్పరము ఏ విధంగా అవమానపరుచుకుంటూ ఉన్నారు. మూడోది, తమ శరీరాలతో స్త్రీలు పురుషులు స్వాభావికముగా చేయవలసినటువంటి ధర్మమును వాళ్ళు పక్కన పెట్టేసి తమ శరీరాలతోటి అవాచ్యమైనటువంటి నీచమైనటువంటి క్రియలు ఏ విధంగా చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఆయన ఈ రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం నుంచి ప్రారంభించి ఆయన ఇరవై ఏడో వచనం వరకు దాని గురించి వివరించాడండి. ఆయన యొక్క దృష్టి, ఆయన యొక్క ఫోకస్, అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క దృష్టి దేని మీద పెడుతూ ఉన్నాడంటే, ఆ రోమ్ సామ్రాజ్యంలో లేదంటే ఆ రోమ్ సమాజంలో ఉండేటటువంటి సంస్కృతిలో మానవ శరీరాన్ని, వాళ్ళు తమ శరీరాల్ని ఏ విధంగా అబ్యూజ్ చేస్తూ ఉన్నారు, అంటే ఎంత నీచమైనటువంటి క్రియలకి వాళ్ళు పాలు పడుతూ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని అక్కడ రాశాడు. How they were abusing their body, their physical body, that was his focus. ఎటువంటి నీచమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాడు అనేటటువంటి దాని గురించి మాట్లాడుతున్నాడు. అది చెప్పిన తర్వాత ఆయన ముందుకు వెళ్ళిపోయి ఇంకా రక్షణను గురించి, యేసు ప్రభు యొక్క సువార్తను గురించి ఇవన్నీ కూడా చెప్పుకుంటా వచ్చి ఈ యేసు ప్రభు యొక్క సువార్తలో ఉండేటటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ ఆయన సంపూర్ణంగా వివరించి పన్నెండవ అధ్యాయంలోనికి ఆయన వచ్చినప్పుడు అక్కడ దేర్ఫోర్ కాబట్టి అనేటటువంటి పదముతో మొదలుపెట్టి ఆయన ఏమంటాడంటే, మీ శరీరములను దేవునికి సజీవయాగముగా సమర్పించుకునుడి. కాబట్టి దేర్ఫోర్ ఒకటో అధ్యాయంలో ఆయన రోమ్ సమాజంలో ఆ సంస్కృతిలో శరీరంతో ఎంత ఘోరమైనటువంటి నీచమైనటువంటి తుచ్చమైనటువంటి పనులు రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలు చేస్తూ ఉన్నారు. అది సబ్జెక్ట్. సువార్త చెప్పిన తర్వాత దాని గురించి అంతా ఆయన వివరించిన తర్వాత ఈ పన్నెండవ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక బ్రేక్ తీసుకుని దేర్ఫోర్ కాబట్టి అక్కడ ఉండేటటువంటి విశ్వాసులు, యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి వారు, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వారు, రక్షకుడుగా ఆయన్ని అంగీకరించినటువంటి వారికి ఆయన రాసేటటువంటి ముఖ్యమైనటువంటి వాక్యము, ఆయన చెప్పేటటువంటిది ఏమిటి అంటే, కాబట్టి మీ శరీరములను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకునుడి అని చెప్పి ప్రారంభిస్తాడు. దానికి సంబంధించినటువంటి అంశాలు కింద కూడా ఆయన రాస్తాడు. మీ మనస్సుని నూతనపరుచుకోండి అంటాడు, లోక మర్యాదను అనుసరించి నడవకుడి అంటాడు. ఇవన్నీ కూడా దానికి సం ఒకదానితో ఒకటి ఓవర్లాప్ అయ్యేటటువంటి విషయాలు, ఒకదాన్ని ఒకటి టచ్ చేస్తాయి. ఇప్పుడు మన ఫోకస్ ఏమిటి అంటే, ఎందుకు అపోస్తలుడైనటువంటి పౌలు ఆ రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి క్రైస్తవులకి ఈ మాట రాసినప్పుడు, ఇది నేను చెప్పేటటువంటి అంటే చాలామంది బైబుల్ పండితుల అభిప్రాయము ఏమిటి అంటే, that that was a very revolutionary kind of statement. It was a very radical idea during his time. శరీరాల్ని పవిత్రముగా ఉంచుకోవడము, పరిశుద్ధంగా ఉంచుకోవడము, దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోవడం అనేటటువంటిది ఆ కాలంలో ఒక గొప్ప తీవ్ర మైన అలజడిని లేదంటే ఆలోచనని కలిగింప చేసేటటువంటిది. దాని గురించి ఇప్పుడు మనము వివరించుకుంటాం. దాని బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తా. అపోస్తలుడైనటువంటి పౌలు, అపోస్తలుడైనటువంటి పేతురు, అపోస్తలుడైనటువంటి యోహాను ఈ అన్యజనులైనటువంటి రోమియులకి, ఆ రోమ్లో ఉండేటటువంటి పట్టణాలకి అక్కడ సువార్త ప్రకటించిన తర్వాత క్రైస్తవులు ఏ విధంగా జీవించాలి అనేటటువంటి విషయాల గురించి వాళ్ళకి బోధించారు. పేతురు బోధించాడు, యోహాను బోధించాడు, అపోస్తలుడైనటువంటి పౌలు కూడా బోధించాడు. ఏ సందర్భంలో వాళ్ళు చెప్తూ ఉన్నారు? What was the historical context? ఎటువంటి సమాజానికి, ఎటువంటి సమాజంలో నివసించేటటువంటి క్రైస్తవులకి ఈ విషయాల్ని చెప్తూ ఉన్నారు? ఎవరైతే సువార్తను అంగీకరించారో, ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరించారో, రక్షకుడికి అంగీకరించారో అటువంటి ప్రజలకి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ సువార్తను అంగీకరించి యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళ చుట్టూ కూడా రోమ్ సంస్కృతి, రోమ్ సామ్రాజ్యము ఆవరించింది. వీళ్ళు మధ్యలో ఉన్నారు. వాళ్ళకి అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తూ ఈ మాట, ఇందాక చెప్పినటువంటి మాట చెప్పాడండి. ఎందుకు ఆయన శరీరం మీద ఫోకస్ పెడుతూ ఉన్నాడు? Why he is giving that kind of focus to human body? శరీరానికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడంటే దాని గురించి ఇప్పుడు చెప్పుకుంటాం. రోమ్ సంస్కృతిలో, దానికి పూర్వం ఉన్నటువంటి గ్రీక్ సామ్రాజ్యంలో, గ్రీక్ సంస్కృతిలో సంస్కృతిలో శరీరాన్ని ఏ విధంగా చూసేటటువంటి వాళ్ళు అంటే సౌందర్యంతో ఉండేటటువంటి ఒక వస్తువుగా వాళ్ళు చూసేటటువంటి వాళ్ళు. అది మొదటిది. గ్రీకులు తర్వాత వచ్చి రోమ్ సామ్రాజ్యంలో నివసించేటటువంటి వాళ్ళు, they looked at body as a a very beautiful physical entity. చక్కటి సౌందర్యం కలిగినటువంటి ఒక భౌతికమైనటువంటి వస్తువుగా శరీరాన్ని చూసేటటువంటి వాళ్ళు. ఆ మాట ఎందుకు నేను చెప్తూ ఉన్నానంటే, మీరు గ్రీకు సమాజంలో కానీ గ్రీకు సంస్కృతిలో చరిత్రలో కానీ మీరు కానీ గమనిస్తే వాళ్ళు చెక్కినటువంటి శిల్పాలు మానవ శరీరాన్ని ఎంత అద్భుతంగా వాళ్ళు దాన్ని మలచే వాళ్ళంటే, ఆ రాయిలో ఎక్కువగా పాలరాతిని ఉపయోగించేటటువంటి వాళ్ళు తమ శిల్ప కళని లేదంటే శిల్పాలని చెక్కేదానికి మామూలు రాళ్ళ కంటే కూడా వాళ్ళు పాలరాళ్ళని, ఈ మార్బల్ని ఎక్కువ ఉపయోగించేటటువంటి వాళ్ళు. మీరు ప్రాచీన గ్రీకు సంస్కృతిలో ఆర్కియాలజీ, పురావస్తు సంబంధించినటువంటి ఆ డిపార్ట్మెంట్లు తవ్వేటప్పుడు అద్భుతమైనటువంటి పాలరాతి మనుష్యుల విగ్రహాలు, దేవుళ్ళు, దేవతల విగ్రహాలు బాగా బయటపడ్డాయి. ఎంత చక్కగా వాళ్ళు ఆ శిల్పాన్ని, మానవ శిల్పాన్ని చెక్కతారంటే ఎగ్జాక్ట్గా సిమెట్రికల్గా, ఎటువంటి అసౌష్ఠవము లేకుండా సౌష్ఠవంగా కాళ్ళు కానీ, చేతులు కానీ, వేళ్ళు కానీ, ఫేస్ కానీ, చీక్ బోన్స్ కానీ, నుదురు కానీ, ప్రతి ఒక్కటి, చిన్న వేలు కానీ, గోర్లు కానీ, ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటి కూడా ఏ మాత్రము తప్పుపోకుండా అత్యద్భుతంగా శిల్పాన్ని చెక్కేటటువంటి వాళ్ళు. ఆ మానవ శరీరాన్ని, అది కూడా నగ్నంగా ఉండేటటువంటి మానవ శరీరాన్ని అద్భుతంగా శిల్పాల్లో చెక్కేటటువంటి వాళ్ళు. బహుశా అంత శిల్పకళ చాతుర్యం కానీ, లేదంటే అటువంటి స్కిల్ అనేటటువంటిది మిగిలినటువంటి దేశాల్లో, సంస్కృతుల్లో కొంచెం అరుదుగా ఉండేదేమో. అంత చక్కగా చెక్కేటటువంటి వాళ్ళు ఆ మానవ శరీరాన్ని. సౌష్ఠవం ఎంత అద్భుతమైనటువంటి సౌష్ఠవము, ముక్కు కానీ కళ్ళు కానీ everything in perfect order with symmetry, బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట. ఈ మాట నేను మీతో ఎందుకు చెప్తున్నానంటే, ఈ గ్రీకులు, ఈ రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా, ఈ శిల్పులు కానీ కవులు కానీ వీళ్ళందరూ కూడా శరీరానికి అంత గొప్ప ప్రాధాన్యతని ఇచ్చేటటువంటి వాళ్ళు. అంటే ఇది ఒక అద్భుతమైనటువంటి సౌందర్యంతో నిండినటువంటి ఒక వస్తువు అనేటటువంటిది వాళ్ళ యొక్క దృక్పథం, వాళ్ళ యొక్క వైఖరి. That is how they looked at human body. మీరు మైకెల్ యాంజిలో పేరు వినే ఉంటారనుకుంటా, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. మైకెల్ యాంజిలో పెద్ద శిల్ప కళాకారుడు. ఆయన ఒక గొప్ప శిల్పాన్ని, అనేక శిల్పాలను చెక్కాడు. అందులో ఒక శిల్పము డేవిడ్ యొక్క శిల్పము. ఆ శిల్పము పూర్తిగా నగ్నంగా చెక్కాడు, చేతిలో వడిశాలు ఉంటుంది. ఎక్కడ ఉండవలసినటువంటి కండ, ఎక్కడ ఉండవలసినటువంటి ఎముక, everything is in perfect symmetry, perfect human being లాగా చెక్కుతాడండి ఆయన మైకెల్ యాంజిలో. క్రీస్తు శకము పదమూడో శతాబ్దంలోనో పన్నెండవ శతాబ్దంలోనో ఆయన జీవించాడు. ఆయన చెక్కినటువంటి శిల్పం అద్భుతమైంది. అది మ్యూజియంలో ఉంది. చాలామంది దాన్ని చూసేదానికి కొన్ని లక్షల మంది వస్తుంటారు, పోతుంటారు. ఈ మాటలన్నీ నేను మీతో ఎందుకు పంచుకుంటున్నానంటే కారణం ఏంటంటే, శరీరానికి అంత గొప్ప ప్రాధాన్యతనిచ్చి దాన్ని అంత హెచ్చుగా హెచ్చించారు ఎవరు? ఈ గ్రీకులు, తర్వాత వచ్చి రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి వాళ్ళు. అది మొదటి పాయింట్. అయితే రెండో పాయింట్ ఏంటి అంటే, ఈ గ్రీక్ సామ్రాజ్యంలో, ఈ రోమన్ సామ్రాజ్యంలో శరీరాన్ని వాళ్ళు ఏ విధంగా చూసేటటువంటి వాళ్ళంటే, శరీరం అనేటటువంటిది, దేహము అనేటటువంటిది, ఈ భౌతిక దేహం అనేటటువంటిది మన యొక్క అభిలాషలకి, మన కోరికలకి తీర్చుకునేదానికి ఉపయోగపడేటటువంటి ఒక సాధనం.
మన కోరికల్ని తీర్చుకునేదానికి, మన అభిలాషల్ని తీర్చుకునేదానికి శరీరము ఒక సాధనం. ఒక వ్యక్తి తన శరీరాన్ని ఆ విధంగా చూసేటటువంటి వాడు, ఇతరుల శరీరాలను కూడా అదే విధంగా చూసేటటువంటి వాడు. సో దీనివల్ల జరిగినటువంటిది ఏమిటి అంటే, రోమ్ సామ్రాజ్యంలో, గ్రీక్ సామ్రాజ్యంలో శరీరం అనేటటువంటిది ఒక భౌతికమైనటువంటి పదార్థము. దాన్ని నీ యొక్క అభిలాషలు తీర్చుకునేదానికి పర్టికులర్గా, ప్రత్యేకంగా కామాభిలాషలు తీర్చుకునేదానికి స్త్రీలు పురుషులు దాన్ని బహుగా ఉపయోగించేటటువంటి వారు. ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు అనేటటువంటి కంచె కానీ, ఫెన్స్ కానీ, మోరల్ బౌండరీస్ కానీ వాళ్ళు పట్టించుకునేటటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు పూజించేటటువంటి దేవుళ్ళు కానీ, వాళ్ళు పూజించేటటువంటి దేవతలు కానీ ఇది మీరు చెయ్యొచ్చు, ఇది మీరు చేయకూడదు అనేటటువంటి నైతిక ప్రమాణాలను కానీ, నైతికమైనటువంటి హద్దులను కానీ వాళ్ళ మీద నియమించలే. దీనివల్ల కలిగినటువంటి ఫలితం ఏంటి అంటే, అపోస్తలుడైనటువంటి పౌలు ఆ రోమ్ సామ్రాజ్యంలో ఆయన సువార్తను ప్రకటించేటప్పుడు, పేతురు ప్రకటించేటప్పుడు, యోహాన్ యోహాన్ సువార్తను ప్రకటించేటప్పుడు అటు అక్కడ ఉండేటటువంటి సమాజము ఏ విధంగా ఉండేటటువంటిది అంటే, విశృంఖలత్వము విపరీతంగా ఉండేటటువంటిది, వ్యభిచారం అనేటటువంటిది విపరీతంగా ఉండేటటువంటిది, ప్రబలిపోయి ఉండేటటువంటిది వ్యభిచారం అనేటటువంటిది. రోమ్ సంస్కృతిలో, రోమ్ సమాజంలో ఒక ఆధిక్యత కలిగినటువంటి ఒక పురుషుడు ఏ విధంగానైనా తన కామాభిలాషని తన శరీరంతో ఆయన తీర్చుకునేదానికి ఆయనకి సౌకర్యాలు, సదుపాయాలు ఉండేటటువంటివి. శరీరాన్ని ఉపయోగించేటటువంటి విషయంలో స్త్రీలు పురుషులు అనేటటువంటి తేడా చూపించేటటువంటి వాళ్ళు కాదు. అపోస్తలుడైనటువంటి పౌలు మనం ఇందాక చదువుకున్నటువంటి వాక్యంలో పురుషులు పురుషులతో అవాచ్యమైనది చేయొచ్చు, స్త్రీలు స్త్రీలతో అవాచ్యమైనది చేయొచ్చు, స్వాభావిక ధర్మముని విడిచిపెట్టారని చెప్పి రాస్తాడు. అంటే ఆ సమకాలీన రోమ్ సమాజంలో స్త్రీలు పురుషులు అనేటటువంటి వర్గీకరణకి వాళ్ళు లోబడి లేరు. మేల్ ఫిమేల్ అనేటటువంటి జెండర్ని వాళ్ళు పక్కన పెట్టేసి తమ కామాభిలాష చొప్పున వాళ్ళు ఏం చేసేటటువంటి వాళ్ళు అంటే, ఒక డామినెంట్ రోమన్ మేల్ ఏం చేసేటటువంటి వాడంటే తనకు కావలసినటువంటి వాళ్ళని ఆయన వాళ్ళ శరీరాలను ఉపయోగించుకునేటటువంటి వాడు.
ఆయన గృహంలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు. ఆ గృహంలో బానిసలు కూడా ఉంటారు. ఆ బానిసల్లో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, యవనస్తులు ఉంటారు, బాలురు ఉంటారు, బాలికలు ఉంటారు. ఈ డామినెంట్ రోమన్ మేల్ అనేటటువంటి వ్యక్తి తన కామాభిలాషను తీర్చుకునేదానికి కేవలము స్త్రీలను మాత్రమే వాళ్ళు ఉపయోగించేటటువంటి వాళ్ళు కాదు, కుటుంబంలో ఉండేటటువంటి భార్యకు మాత్రమే పరిమితమైనటువంటి వాళ్ళు కాదు. తమ శరీర అభిలాషను బట్టి, కోరికను బట్టి వాళ్ళు ఆ గృహములో పనిచేసేటటువంటి బానిసలని కూడా, వాళ్ళ శరీరాలను కూడా తమ కామాభిలాషని తీర్చుకునేదానికి విస్తృతంగా ఉపయోగించేటటువంటి వాళ్ళు. ఆ బానిసలు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, యవన ప్రాయంలో ఉండేటటువంటి బాలురు కావచ్చు, బాలికలు కావచ్చు. దానికి పెద్ద ప్రభుత్వం వైపు నుంచి, సమాజం వైపు నుంచి కట్టుబాట్లు కానీ దండన కానీ పెద్దగా ఉండేటటువంటివి కావు. రోమ్ చక్రవర్తి నీరో, ఆక్టోవియస్ సీజర్, కలిగులా, ఇంకా కొంతమంది రోమన్ చక్రవర్తులు లైంగిక విశృంఖలత్వాన్ని విపరీతంగా వాళ్ళు చేసేటటువంటి వాళ్ళు. ఒక భార్య లేదంటే ఇద్దరు భార్యలు, కుటుంబం అనేటటువంటిది దానికి కట్టుబడి ఉండేటటువంటి వాళ్ళు కాదు. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ సువార్త అనేటటువంటిది రోమ్ సామ్రాజ్యంలోనికి ప్రవేశించినప్పుడు, ఈ సువార్త, యేసు ప్రభు యొక్క సువార్త అనేటటువంటిది రోమ్ సమాజంలోనికి ప్రవేశించేటప్పుడు అన్యజనుల యొక్క జీవన విధానము ఏ విధంగా ఉండేటటువంటిది మనము తెలుసుకుంటే, సందర్భము, హిస్టారికల్ కాంటెక్స్ట్, కల్చరల్ కాంటెక్స్ట్, ఏమండి రిలీజియస్ కాంటెక్స్ట్ అని తెలుసుకుంటే, ఇక్కడ ఆయన రాసినటువంటి వాక్యం ముందు చూసారా, మీ శరీరములను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకునుడి అనేటటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. అర్థం చేసుకున్న తర్వాత మన సమకాలీన సమాజంలో ఆ మాట యొక్క విలువ ఎంత గొప్పదో మనము అర్థం చేసుకోవచ్చు. నీరోకి భార్య ఉండేటటువంటిది, ఆమె గర్భవతిగా ఉండేటప్పుడు ఆమెను కొట్టి చంపేశాడు నీరో. తర్వాత యవ్వన ప్రాయంలో ఉండేటటువంటి ఒక బాలుణ్ణి పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి చేసుకునే ముందు ఆ వ్యక్తిని షండుడిగా చేసి స్త్రీలు స్త్రీలు ధరించేటటువంటి వస్త్రాల్ని ధరింపచేసి ఆ వ్యక్తిని పెళ్లి చేసుకున్నాడు. ఇది చక్రవర్తి చేసినటువంటి పని. ఇది కేవలము నీరోకు మాత్రమే పరిమితం కాదు. కలిగులా, తర్వాత వచ్చి ఆక్టోవియస్ సీజర్, ఇంకా జూలియస్ సీజర్, చాలామంది ఈ లైంగిక విశృ విశృంఖలత్వం అనేటటువంటి దానికి బాగా పాలుపడినటువంటి వ్యక్తులు. ఈ సందర్భంలో మీరు నేను ఫోకస్ చేయాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, వాళ్ళు శరీరాల్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారు, how they abused their bodies, physical bodies.
For them it was an instrument to satisfy their lust. వాళ్ళ యొక్క కామాభిలాషల్ని తృప్తిపరచుకునేదానికి, వాళ్ళ కోరికల్ని తీర్చుకునేదానికి శరీరము ఒక సాధనము. వాళ్ళ శరీరము అంతే, బయట వాడి శరీరము అంతే. సో చక్రవర్తి దగ్గర నుంచి అధికారుల దగ్గర నుంచి కింద వరకు ఇదే సంస్కృతి ప్రబలి ఉండేటటువంటిది. ఇకపోతే సమాజంలో విస్తారంగా వ్యభిచారం అనేటటువంటిది, వ్యభిచార గృహాలు అనేటటువంటివి ఉండేటటువంటివి, బ్రోతల్స్, బ్రోతల్ హౌసెస్. ఈ బ్రోతల్ హౌసెస్లో గోడల మీద ఇప్పుడు పోర్నోగ్రఫీలో బొమ్మలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా బొమ్మలు కూడా చిత్రీకరించి ఉండేటటువంటి వాళ్ళు. అంత హ్యూమన్ బాడీ, మానవుని యొక్క దేహము ఎంతగా అబ్యూజ్ చేయాలో అంతగా అబ్యూజ్ చేయబడుతుంది సమాజంలో. స్త్రీలది అంతే, పురుషులది అంతే. వ్యభిచారానికి ఏమి హద్దులు అనేటటువంటివి లేవు. ఆ సమకాలీన సమాజము ఆ విధంగా ఉండేటటువంటిది. ఇటువంటి సమాజంలోనికి ఇటువంటి విశృంఖలత్వము కలిగి లైంగికంగా శరీరాల్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నటువంటి స్త్రీల మధ్యకి, పురుషుల మధ్యకి, ఈ అన్యజనుల మధ్యకి యేసు ప్రభు యొక్క సువార్త ప్రవేశం చేసింది. ఆ సువార్తను ప్రకటించేటటువంటి పౌలు ఆయన సువార్తనంతా ప్రకటించిన తర్వాత యేసు ప్రభువుని కానీ నమ్ముకుంటే, ఆయన మీకు దేవుడైతే, ఆయన మీకు రక్షకుడైతే, మీరు మీ శరీరాల్ని పరిశుద్ధంగా పవిత్రంగా ఉంచుకోవాలా అనేటటువంటి విషయాన్ని ఆయన రాస్తూ ఉన్నాడు. అంటే ఒక వ్యక్తి యేసు ప్రభువుని అంగీకరిస్తే ఆ వ్యక్తి కొన్ని పరిమితులకి, కొన్ని షరతులకి లోబడి ఉండాల, కొన్ని కండిషన్స్ ఉంటాయి. యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత నేను విశృంఖలంగా జీవిస్తాను, నాకు పరిమితులు ఏమీ ఉండవు, నా పాపాలు క్షమించబడ్డాయి అనేటటువంటిది ఊహకందనటువంటి విషయం. అట్లా ఉండదు. యేసు ప్రభు నమ్ముకోవడము అంటే కొన్ని పరిమితులు, కొన్ని షరతులు, కొన్ని హద్దులు అనేటటువంటివి జీవితంలోనికి ప్రవేశిస్తాయి. ఈ షరతులు, ఈ పరిమితులు, హద్దులు అనేటటువంటివి అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన అక్కడ రాస్తూ పన్నెండులో రాస్తూ, మీ శరీరమును మీరు ఏ విధంగా ట్రీట్ చేయాలా, మీ శరీరాన్ని మీరు ఏ విధంగా ఉపయోగించుకోవాలా అనేటటువంటి విషయాన్ని గురించి చెప్తూ ఆయన ఏమంటాడంటే, సజీవమైనటువంటి యాగముగా దేవునికి సమర్పించుకుని, అది దేవుడికి మీరు చేసేటటువంటి ఆరాధన.
మీ శరీరంతో దేవుణ్ణి మీరు ఘనపరచాలి, మీ శరీరంతో దేవుణ్ణి మీరు సేవించాలి. మీ శరీరంతో మీరు వ్యభిచారం చేయడం కానీ, లేదంటే ఇతరుల్ని వ్యభిచారంలోనికి దింపడం కానీ, వారి శరీరాల్ని మీరు ఆశించడం కానీ, మీ శరీరాలు ఇతరులకి ఇచ్చి వివాహం బయట వ్యభిచారం చేయడం కానీ కుదరదు, అది వీలు పడదు. మీరు సజీవమైనటువంటి యాగంగా ఉండాలని చెప్పి వాళ్ళకి ఆయన కొన్ని ప్రమాణాలని, కొన్ని హద్దుల్ని, పరిమితుల్ని ఆయన నియమిస్తూ ఉన్నాడండి. ఇప్పుడు ఒక విషయానికి వస్తాం, ముఖ్యమైనటువంటి విషయం అది. నేను తర్వాత ముందుకు పోయేటప్పుడు దాని గురించి చెప్తాను. అది ఏంటి అంటే, పౌలు విశ్వాసులకు ఉత్తరం రాసేటప్పుడు, అయ్యా ఈ లైంగికమైనటువంటి విశృంఖలత్వం అనేటటువంటిది, ఈ వ్యభిచారం అనేటటువంటిది, ఇంట్లో ఉండేటటువంటి బానిసల మీద, స్త్రీల మీద, పురుషుల మీద ఈ అత్యాచారం చేయడం అనేటటువంటిది, రేప్ చేయడం అనేటటువంటిది, మీ శరీరాల్ని వ్యభిచారానికి అప్పగించుకోవడము, ఇవన్నీ కూడా ఈ అవాచ్యమైనటువంటి పనులు, ఈ తుచ్చమైనటువంటి పనులు, ఇవన్నీ కూడా విశ్వాసంలోనికి వచ్చిన తర్వాత మీరు చేసేదానికి వీలు పడదని ఆయన ఉత్తరం రాస్తూ ఆయన చెప్పేటటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఎందుకు చెప్తున్నా అంటే, కారణం ఏంటంటే, అది ఈ పని వల్ల, ఈ క్రియ వల్ల మీ శరీరాలకి నష్టం జరుగుతుంది, ఇది చెడ్డది, దీన్ని అందరూ అంగీకరించరు, ఇది మంచిది కాదు అని పై పైన ఆయన నీతి బోధ, హితబోధ చేయడంలే. అన్నిటికంటే ముఖ్యంగా సువార్త, ముఖ్యంగా అపోస్తలుడైన పౌలు, పేతురు, యోహాను ఏం చెప్తారంటే, నీ శరీరాన్ని, నీ జీవితము ఎందుకు పరిశుద్ధంగా ఉంచుకోవాలా, కారణం ఏమిటి అంటే, the reason they give, fundamental reason why a Christian should live a holy life and keep his body holy అనేటటువంటిది ముఖ్యమైనటువంటి కారణము ఏమిటి అంటే, మీరు ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడు కాబట్టి, because the God we are worshipping, the God who has redeemed us with his precious blood, he is holy. ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మీరును పరిశుద్ధులయ్యుండుడి అనేటటువంటి ఆర్గ్యుమెంటు, అనేటటువంటి పరిమితులు మనకు వస్తాయి, ఆ హద్దులు మనకు వస్తాయి. ఎందుకు? ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడైనప్పుడు ఆయన్ని పూజించేటటువంటి, ఆరాధించేటటువంటి, ఆయన్ని సేవించేటటువంటి భక్తులు అపవిత్రతతోటి, అపరిశుద్ధతతోటి ఉండలేరు కదా. ఆయన పరిశుద్ధుడు గనక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాల. ఈ పరిశుద్ధత అనేటటువంటిది శరీరానికి, దేహానికి చాలా ముఖ్యంగా వర్తిస్తుంది.